Okay, hi friends, welcome to surendra allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో ఏంటంటే ఈరోజు మా చిన్నత్త వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయితే జరుగుతుందన్నమాట. సో అక్కడికైతే మనం అంతా రెడీ అయితే వెళ్తున్నాం. అసలు పాప బాయ్ చెప్పు, హాయ్ చెప్పు. వద్దు వద్దు. సో అందరం అయితే రెడీ అయిపోయాము. మా ఆయన అయితే కాయల దగ్గర ఉన్నాడు అనమాట. కాసేపు అక్కడ వెళ్ళి వాళ్ళతో పాటు ఉండేసి మళ్ళీ వచ్చేసి ఇంకా.
Okay, hi friends, welcome to surendra allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం. సో ఈరోజు వచ్చేసి ఇక్కడ వీడియో ఏంటంటే చాలా మంది అయితే మీకు కనబడుతున్నారు కదా, ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా అత్త వాళ్ళ చెల్లి అంటే మా చిన్నత్త వాళ్ళది ఇంట్లో ఫంక్షన్ అయితే జరుగుతుంది అనమాట. వాళ్ళైతే దేవునికి అయితే పెడుతున్నారు. సో ఇట్లా వాళ్ళు వచ్చేసి 5 సంవత్సరాలు ఒకసారి అయితే పెట్టుకుంటారు అనమాట పెద్దమ్మకి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే పిల్లలు అందరూ ఈరోజు చక్కగా అయితే బాగా రెడీ అయిపోయాము. సో ఇది చాలా హ్యాపీగా అంటే చాలా ఇట్లాంటి ఫంక్షన్స్ వస్తే అందరూ ఒకే చోట గ్యాదర్ అవుతారు కదా. సో అంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. ఆయన వచ్చేసి మా చిన్నమ్మ వాళ్ళ అల్లుడు అనమాట. సో అంటే చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నాడు, చాలా కామెడీ కూడా చేస్తారనమాట బయట మాట్లాడేటప్పుడు. నేను బాగా ఎగతాళి చేస్తాను ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి ఇక్కడ ఏంటంటే వరుణ్ పాపని చూశాడు అనమాట. అంటే రెడీ చేసిన తర్వాత నందు దాముకాడికి వరుణే అసుపాపను బాగా చూసుకుంటాడు ఫ్రెండ్స్. ఏంటంటే వీళ్ళు అల్లరి ఎక్కువ, వరుణ్, నందు, దాము. సో ఏంటంటే వరుణ్ వచ్చేసి అసుపాప మీద ఎక్కువ కేరింగ్ చూపిస్తాడు, నక్షత్ర కంటే ఎక్కువ. సో ఏంటంటే ఫంక్షన్ అయిపోయేంత వరకు ఇంకా అసుపాపను అయితే చెయ్యి వదలలేదు, బాగా తీసుకుని బాగా అంటే బాగా చూసుకున్నాడు. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా అక్క అనమాట, మీకు చూపిస్తున్నాను కదా. సో ఏంటంటే సురేంద్ర అయితే లేడు కాయల దగ్గర, ఇంటి దగ్గర అయితే లేడు, కాయల దగ్గరికి వెళ్ళాడు ఫ్రెండ్స్. ఎవరో ఒకరమైతే వ్యాపారం దగ్గర అయితే ఉండాలి కదా. సో అందుకోసమే ఇప్పుడు మార్నింగ్ టైంలో నేనున్నాను, తర్వాత వచ్చేసి నేను కాయల దగ్గరికి వెళ్తాను, ఆయన వచ్చేసి ఇంటికి వస్తాడు అనమాట. కాసేపు ఆయన కనబడతాడు. ఏంటంటే మా అత్త మరీ ఇంటి దగ్గరకు వచ్చి చాలాసార్లు పిలిచిపోయింది ఫ్రెండ్స్, ఇద్దరు రావాలి ఇద్దరు రావాలని. కానీ మాకు ఇద్దరికి వెళ్ళడానికి అయితే కుదరలేదు. ఆయన వచ్చేసి మా మామ, అంటే సురేంద్ర వాళ్ళ నాన్న. ఇంకా అక్కడ డ్యాన్స్ చేసేది అయితే మీకు అందరికి ఆల్రెడీ తెలిసే ఉంటుంది, ఎవరంటే మా మమ్మీ, మా ముద్దుల మమ్మీ. మా అమ్మ డ్యాన్స్ చాలా చక్కగా వేస్తుంది ఫ్రెండ్స్. ఏంటంటే అంటే ఎనీ కాదు, ఈ ఏజ్లో వాళ్ళు వయసులో ఉన్నప్పుడు చాలా కష్టపడి కొండలు తిరిగి అక్కడ తిరిగి చాలా కష్టపడి లైఫ్ మొత్తం మిస్ అయిపోయి ఉంటారు. అందుకోసమే వాళ్ళు ఏం చేసినా కానీ హ్యాపీగా ఫీల్ అయ్యి చూస్తూ ఉంటాం అనమాట, వాళ్ళు డ్యాన్స్ చేసినా ఏం చేసినా. సో ఏంటంటే మా అమ్మ చాలా బాగా అంటే చాలా బాగా డ్యాన్స్ చేస్తుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ మన స్టార్ పాప ఉంది కదా, మన స్టార్ పాప కూడా చక్కగా డ్యాన్స్ చేస్తుంది. ఇక్కడ వచ్చేసి ఆమె అనమాట మా చిన్నత్త. ఆ పక్కన వచ్చేసి మా చిన్నమ్మ కూతురు. ఈ నిమ్మకాయలు ఉల్లిగడ్డలు వచ్చేసి అంటే దానికి ఈ మేక ఉంది కదా, అంటే మేకపోతుంది కదా, దానికి ఈ పక్క ఆ పక్క కోసేస్తారనమాట. అది సాంప్రదాయం అంట అలా కోసివేయడం.
ఇంకా తర్వాత వచ్చేసి ఒక్కదాన్నే ఇయ్యకూడదని దానికి బదులు మళ్ళీ వచ్చేసి ఒక పుంజు కోడి అనమాట. ఆ పుంజు కోడి పట్టుకున్న అబ్బాయిని అయితే మీరు చూసినట్టయితే కనుక ఆ అబ్బాయి వచ్చేసి మా అత్త వాళ్ళ కొడుకు అనమాట. ఇద్దరు కొడుకులు వాళ్ళకి. ఆ అబ్బాయి వచ్చేసి చిన్న అబ్బాయి. నెక్స్ట్ హనుమంతుని చూసారా మీరు, ఎంత చక్కగా డ్రమ్స్ కొడుతున్నాడు. ఏంటంటే ఈ మధ్య రీసెంట్గా డ్రమ్స్ కొట్టేది నేర్చుకున్నాడు ఫ్రెండ్స్. ఆయనే అనమాట గ్యాంగ్ లీడర్. ఆడ బాగా అంటే బాగా ట్రైనింగ్ ఇచ్చాడు వాళ్ళ టీం వాళ్ళకి. బాగా బాగా డ్రమ్స్ కొడుతున్నారు. సో ఏంటంటే మా ఊర్లో ఏ ఫంక్షన్ అన్నా కానీ హనుమంతుని ఇన్వైట్ చేస్తారు డ్రమ్స్ కొట్టడానికి. ఈయనంగా ఎవరో మీకు తెలిసే ఉంటుంది, స్వాతి వాళ్ళ నాన్న. సో ఏంటంటే ఆయన చక్కగా డ్యాన్స్ చేస్తాడు. ఆయన వేసిన తర్వాత నక్షత్రం కూడా డ్యాన్స్ చేస్తుంది. ఓ స్టార్ పాప డ్యాన్స్ అవధులు లేవులేండి, ఎంత చక్కగా అంటే అంత చక్కగా డ్యాన్స్ చేస్తుంది. దాము వెళ్ళాడు కానీ డ్యాన్స్ వేయడానికి సిగ్గు అన్నాడు ఫ్రెండ్స్. సిగ్గుపడి డ్యాన్స్ వేయకుండా వచ్చేసినాడు. అక్కడ కనపడుతున్నారు కదా మీకు అసుపాప దాము. వాడికి వెయ్యాలని లోపల ఉంది కానీ భయము. సో వాళ్ళ నాన్న ఉంటే ఖచ్చితంగా డ్యాన్స్ వేసిండేవాడు. వాళ్ళ నాన్న లేడు కాబట్టి డ్యాన్స్ వేయలేదు. ఇంకా జాగులు నా దగ్గరకు వచ్చి అమ్మ అని పైట లాగుతాడు. చూడండి ఎట్లా చూస్తున్నాడు. సో ఏంటంటే పిల్లలకి ఇట్లా డ్రమ్స్ కొడతా అంటే ఆనందం ఎక్కువ. ఆయమ్మ చూడండి స్టార్ పాప కెమెరా పట్టుకుని వీడియో తీస్తూ ఉంది. మా పిల్లలకి తెలివితేటలు ఎక్కువైపోయినాయి ఫ్రెండ్స్, ఏం చేద్దాం. ఆయమ్మ అసమ్మ డ్యాన్స్ చేస్తూ ఉంది. స్టార్ పాప ఆల్రెడీ వరుణ్ స్టార్ పాప ఒకసారి వేసేసారు, మళ్ళీ సింగిల్గా స్టార్ పాప వేసింది. ఇది ఫ్రెండ్స్. ఇంకా మీకు పెద్దమ్మ గుడి అయితే నేను చూపిస్తాను. ఇది మా ఊర్లో వచ్చేసి సెంటర్లో ఉంటుందన్నమాట పెద్దమ్మ గుడి. ఇక్కడే అనమాట ఎవరన్నా పూజలు ఏమైనా చేసుకోవాలన్నా పెద్దమ్మకి ఇక్కడ వచ్చి చేసుకుంటారు. మా ఇంటికి చాలా దగ్గర. సో ఏంటంటే మా ఇంటి నుండి చూసినా కూడా గుడి అయితే కనపడుతుంది. ఇక్కడ డ్రమ్స్ కొద్దిసేపు వాయించేసి మళ్ళీ గుడి చుట్టూ అయితే ప్రదర్శనలు అయితే చేస్తారనమాట. చేసిన తర్వాత ఇంకా మా అత్తకు వచ్చేసి అంటే నిన్నటి నుంచి తినిందో తినలేదో తెలియదు, కానీ ఇంకా గుడి దగ్గరకు వస్తానే కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్పేసింది. నేను మా అక్క వచ్చేసి ఇద్దరం పట్టేసుకున్నాం అనమాట. ఎక్కడ కింద పడిపోతుందేమోనని. నీళ్ళు తాగుతావా అని అడిగాను, వద్దని చెప్పారు. ఆయన వచ్చేసి మా మామ, అంటే మా చిన్నత్త వాళ్ళ భర్త. ఏంటంటే ఈ గుడి అంతా ఉండేది వాళ్ళే అనమాట. ఈ గుడికి దేవతకు సేవలు చేసేది, అంటే బాగా చూసుకుండేది, ఇట్లా అంతా చేసేది అనమాట వాళ్ళిద్దరే అనమాట. ఇది ఫ్రెండ్స్ చూడండి గుడి మొత్తం ఎంత కలకలగా ఉందో జనాలతో. ఏది ఏమైనా మీ ఫ్యామిలీస్లో కూడా అప్పుడప్పుడు ఇట్లాంటి ఫంక్షన్స్ చేసుకుంటుండి, అందరూ ఒకే చోట గెదర్ అవ్వండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది, బాగుండొచ్చు, బాగా మాట్లాడుకోవచ్చు. సో ఆ రోజైతే ఈ రోజు వీడియో అయితే మాకు బాగా గడిచిపోయింది అనమాట. అందరితో మాట్లాడుకోవడం, ఎంచక్క కొన్ని జోకులు కొన్ని మాటలు అంతా. ఆ అమ్మాయి మీరు చూసే ఉంటారు, నా వెనకుండే అమ్మాయిని, మా చిన్నమ్మ వాళ్ళ కూతురు, అంటే మా అమ్మ వాళ్ళ చెల్లి కూతురు అనమాట.
ఈయన మాత్రం డ్యాన్స్ ఇరగదీస్తున్నాడు ఫ్రెండ్స్. మాట ఇది ఈ డ్యాన్స్ పేరు వచ్చేసి పులి డ్యాన్స్. అడుగులు వేస్తా ఉన్నాడు ఈ పక్కకి ఆ పక్కకి. తర్వాత డ్యాన్స్ చేసిన తర్వాత పిచ్చ కామెడీ చేసిన, అబ్బా నువ్వు జాచిదానివి తల్లి అన్నాడు. సో చాలా ఫన్నీగా ఉంటాడు ఫ్రెండ్స్ తను. మా బావ వాళ్ళైతే లేరులేండి, ఎక్కడికో వెళ్ళాడు. ఇంకా వస్తాడేమో మళ్ళీ. నిన్న గేమ్స్ అవన్నీ పెట్టారనమాట మాకు. కానీ అవన్నీ అయితే వీడియో అయితే తీయలేకపోయాం, ఎందుకంటే నేను కాయల దగ్గర ఉన్నా, ఇంటి దగ్గర మా ఆయన ఒక్కడే ఉన్నాడు. సో ఏంటంటే కబడ్డీ ఇంకా వాలీబాల్ ఆడారనమాట. గెలిచిన వాళ్ళకి 3000 ప్రైజ్. ఇది ఫ్రెండ్స్. ఇంకా ఆఫ్ చేస్తున్నా, ఇంకా అయిపోలే. చూడండి, హనుమంతు చాలా యాక్టివ్గా అంటే చాలా యాక్టివ్గా కొట్టేస్తున్నాడు. ఈ మధ్య చాలా రోజులు అయింది కదా మా వాళ్ళందరిని చూపియక, ఇక మీదట డైలీ అయితే అందరిని చూపియాలి.
సైజ్ ఆడ మనిషింది, మనిషిని చూసుకో.
ఈ సైజు.
ఖుషిగా ఉన్నావే. కొత్త డ్రెస్ ఇష్టమా నీకు?
మా బాబుకు కొత్త డ్రెస్సులు అంటే ఎక్కడ ఆనందం.
చూడు మా ఆయాలు వచ్చినాయో. ఇది బాగుంది కానీ ఇది చాలా బాగుంది ఇది. ఇది బాగుంది.
నచ్చింది. కొంచెం కూల్, నిదానంగా 10 రకాలు వచ్చి ఒకటి బాగుంటుంది.
అది ఫస్ట్ టైం కొంచెం కళ్ళలో పడతాయని.
అవి వద్దు, ఆడ చూడు, ఆడ చూపించండి చూడు, ఆడ చూపిస్తున్నారు.
అమ్మటి.
ఇది చూపించండి అక్క కొంచెం.
ఏ, అది వద్దులే. కొంచెం.
బాగుంది ఇది ఆకుపచ్చ.
అది వద్దులే.
ఇది బాగుందిలేమో.
ఆడ బయట ఒకటి తగిలిచ్చారు ఉడక, గ్రీన్ అండ్ వైట్.
నానా.
ఆ మోడల్ అది పెట్టవా?
అక్కడ చూడు, అది బాగుంది నాన్న.
బయట
ఆ, ఆ.
నానా.
ఇది బాగుందని.
నానా.
ఒయ్యే, కొద్దిసేపు ఆగు, నాకు నా బిడ్డకు మేము చూసుకుంటాం, కొద్దిసేపు ఆగు నువ్వు.
బాగుంది, మనం తీసుకున్నాం బాబు.
పట్టు పట్టు మోడల్ లేవక్క?
వద్దురా వద్దురా, దామా దామా. ఏమి నానా? ఏ, ఇది కావాలంట నీ బిడ్డకు.
అవి ఎందుకు ఊరికే చిరాకు చిరాకు ఉంది? కాసేపు కూడా ఉంది.
ఏంది మాది? అది వద్దురా.
ఆడు సాకు ఊరుకుంటువా కొద్దిసేపు.